ఇది గురు పూర్ణిమ. ఇదివరకు చాలా సంవత్సరాలు మనం కలుసుకుంటూ వచ్చాం. నాకు గురువు ఉన్నాడు, నన్ను గురువు అంటారు మీరు, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. నా గురువు నాతో మాట్లాడు, పోనీ నన్ను చూడకుండా ఉంటాడు, అస్తమానం చూస్తూ ఉంటాడు. అనుక్షణం వెనక ముందు చూస్తూ ఉంటాడు, మాట్లాడు. చేసేదంతా తప్పో రైటో తెలియదు. చూసారా ఎంత గురువు చూస్తే ఎంత కష్టం. చూడకుండా ఉండాలి. మనం చూసినప్పుడు మనం చూడాలి. మన తప్పులంటే ఆయన పట్టించుకోకూడదు. మనం ఏమైనా మంచి పని చేస్తే దానికి ఫలితం ఇస్తూ ఉండాలి. ఎప్పుడూ తన తపస్సు చేత మనల్ని కాపాడుకుంటూ ఉండాలి. మనల్ని తపస్సు చేయమని అనకూడదు. ఇట్లాంటి గురువు దొరికితే ఇంకేం కావాలి? నిజంగా మనందరికీ అలాంటి వాడు ఉన్నాడు, అతడే శివుడు. శివుజీ శివయేవ గురువు అంటే అట్టివాడు కాబట్టి కరుణా స్వరూపుడు. మనం ఏదో అడుగుతూ ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం. ఆయన మనం ఏది చేస్తే ఆయన సంతోషిస్తాడని మనకి తెలుసో అది చెయ్యం, చెయ్యలేము. కానీ నిత్యము అడిగేదంతా అనుగ్రహమే. ఈ కోరికలకి ప్రపంచం అంతా ఒక మాట ఒక ముద్ద చేసి చేతిలో పెట్టినా అది మింగేయగలిగినప్పటికీ అది సరిపోదు. ఎందుకంటే మనిషి నోరు చిన్నది, పొట్ట చిన్నది, జేబు ఇంకా చిన్నది, మనస్సు ప్రపంచం అంత పెద్దది. ఏ ఉన్నా నిండదు అది. ఇది మన నిర్మాణం. ఇక ఎవరు చేశారు నిర్మాణం? నువ్వే కదా చేశావు, నా తప్పే ఉంది. నా అజ్ఞానానికి నేను కొనుక్కున్నాను ఆ బజార్లో, కొనుక్కోలేదే, నువ్వు కదా నాకు కల్పించావు. నేను పుణ్యం చేయలేదంటావు, పుణ్యం చేసే బుద్ధి నువ్వు ఇవ్వలేదు కదా. ఈ విధంగా చాలా తెలివిగా ఆర్గ్యుమెంట్ చేయవచ్చు భగవంతుడితో. ఆయన ఒక్కరితోనే ఇలాంటి ఆర్గ్యుమెంట్ చేయడానికి వీలవుతుంది, ఇంక ఎవరితో చేసినా ఒప్పుకోడు. ఆఫీసులో సీనియర్తో మాట్లాడితే ఒప్పుకుంటాడా ఇలాగా?
నేబర్తో ఇలా మాట్లాడితే ఒప్పుకుంటాడా? ప్రతి మనిషి కూడా మనకి పరీక్షాధికారి. పరీక్ష చేయనటువంటి అనుగ్రహ స్వరూపుడైన గురువు శివుడు ఒక్కడే. అలాంటి శివుణ్ణి పెట్టుకుని ఇంకా ఎందుకు కష్టపడాలి అని ప్రశ్న. శివయేవ గురువు అన్నారు. శివయేవ గురువు అంటే మనుషులు మనకా? మనకు కాదు, మనకి మాత్రమే కాదు, సమస్త జీవకోటికి. ఉత్తరాన్ని ఇంకా ఊర్ధ్వలోకాలు ఉన్నాయి అక్కడ. భువర్లోకం, సువర్లోకం, స్వర్గలోకం, జనోలోకం, తపోలోకం, మహర్షులు ఉన్నారు అక్కడ. బ్రహ్మలోకం, వాటికి కూడా ఆయన గురువు. సమస్త జీవకోటి గురువు అయిన వాడు ఎవరిని తప్పడతాడు? జగత్తుకి కారణం అతడు. శివయేవ గురువు, శివుడే గురువు అని అన్నప్పుడు మనం ఎవరిని ఆరాధించాలి? వారినే ఆరాధించాలి. భారతదేశంలో గురువు లేనివాడు లేడు. శ్రీకృష్ణుడికే గురువు ఉన్నాడు, శ్రీరాముడికి గురువు ఉన్నాడు, రాక్షసులకు గురువు ఉన్నాడు, దేవతలకి గురువు ఉన్నాడు, ఇంద్రాదులకు గురువు ఉన్నాడు. ఒక పరమేశ్వరుడికే గురువు లేడు. ఆయన అందరికీ గురువు అయినాడు. బ్రహ్మదేవుడు కూడా విష్ణువుని ధ్యానిస్తూ ఉంటాడు. విష్ణు అంతర్ముఖంగా శివతత్వాన్ని ధ్యానిస్తాడు, బిందువుని. ఆయన కమలనాభంలోంచి బ్రహ్మని సృష్టిస్తాడు. ఇంత పని చేస్తాడు. చివరికి భగవంతుడి గురువు లేడంటే ఎలాగా? ఆయనకి తనకి తానే గురువు, ఆయన కూడా ఉన్నాడు అని అర్థం. అతడు కూడా గురువు ఉన్నాడు కానీ తానే గురువు. పూర్వం మనుష్యుల్లో ప్రతి వారికి ఒక గురువు ఉండేవాడు కదా. రాముడికి వశిష్ఠుడు చాలా బోధ చేశాడు. వశిష్ఠుడిని రాముడు ఎన్నో అడిగాడు, వశిష్ఠుడికి చెప్తూనే ఉన్నాడు. రాముడు పరంధాముడు అంటారు. ఎందుకంటే నిజంగా వేషం కోసం అడిగాడు, ఆ తమాషా కోసం. గురువుకి ఏమన్నా తెలుసో లేదో పరిశీలన అలా అడగలేదు రాముడు. చాలా జెన్యున్ గా సిన్సియర్ గానే అడిగాడు. అది పూర్ణ సంపూర్ణమైన మనుష్యత్వం. మనుష్యలోకంలో పుట్టిన తర్వాత, మనుష్య జీవితం జీవించిన తర్వాత, మనుష్య జీవితంలో ఉండేటువంటి కష్ట సుఖాలన్నీ చూస్తూ ఉన్న తర్వాత ఓ తండ్రి, ఓ తల్లి, తమ్ముళ్ళు, భార్య, పెళ్లి, రాజ్యం, ప్రజలు, శత్రువులు, రాక్షసులు, దేవతలు, యజ్ఞాలు, క్రతువులు, ఏది తప్పి ఆయనకు అన్నీ సంప్రాప్తమైన. ఇందులో ఉండి కూడా ఆయన జ్ఞానిగా ఉన్నాడు అంటే జ్ఞానిగా ఉన్నాడని అలా చెప్పలేదు రామాయణంలో. మనుషుల వల్లనే ఉన్నాడు. అంతర్యామిగా లోపల యథార్థమైనటువంటి దుఃఖము సుఖము ఏమీ లేకుండా శాంత స్వభావుడే ఉన్నాడు. తండ్రి పోయినాడంటే ఏడ్చాడు, భార్యను రాక్షసుడు ఎత్తుకుపోయినాడంటే గోలపెట్టి ఏడ్చాడు, పశువుల్ని, పక్షుల్ని, చెట్లని, పుట్లని అందరిని అడిగాయా సీతను చూశావా, సీతను చూశావా, సీత ఏమైందని అడిగాడు. మన బలినే జీవనం అంతా జీవిస్తూ అంతఃకరణలో లోపల ఎక్కడో నిర్వేదం, నా జీవితం అంతా వ్యర్థమైపోయింది, ఇంకా నన్ను ఎవడు రక్షిస్తాడు, ఈ మాటలు రాలేదానికి. ఆ దుఃఖం ఎంత అనుభవించాలో అంత అనుభవిస్తూ అంతఃకరణలో లోపల స్థిరత్వంతో జీవించాడు ఆయన. కాబట్టి అట్టివాడికి ఈ లౌకిక జీవనంలో వచ్చేటువంటి సుఖదుఖముల యొక్క విశ్లేషణ, సందేహాలన్నీ కూడా మనలాగే ఆయనకు వచ్చాయంటాడు రామాయణంలో. అలాగ మనుష్యత్వం ఆయనలో లేకపోతే అతడు మనకి ఆదర్శం కాడు. భగవంతుడు మనకు ఆదర్శం ఎట్లా అవుతాడు? చూడండి భగవంతుడు ఎలా ఉన్నాడో నువ్వు కూడా అలా ఉండాలంటే అర్థం ఉందా మాట? మరో మనిషిని చూపించి నీలాంటి మనిషి అతడు ఎలా ఉన్నాడో చూడు, నువ్వు కూడా అలా ఉండాలి అని చెప్పడం ఆదర్శం. మనిషికి మనిషి ఆదర్శమే కానీ ఈశ్వరుడు కాడు, కానీ కాడు. ఆదర్శం అంటే మనలాంటి వాడు మరొకడు మంచి పని చేస్తే అతడు మనకి ఆదర్శం, అతడి వల్లే మనం ఉండాలి. అందుకని రాముడు మర్యాద పురుషోత్తముడని ఇట్లాంటి పేరుతో వర్ణించారు. అతడు ఆరాధించింది శివుణ్ణి. అతడు అపరాధానికి శిక్షించి చంపినటువంటి రావణుడు శివభక్తుడు. వాళ్ళు జ్ఞానులు కారు. రాక్షసులు భగవంతుని ఆరాధించారు కానీ జ్ఞానం మోక్షం కోసం ఆరాధించారా? అజ్ఞానంతో ఆరాధించారు, అజ్ఞాన భూయిష్టమైన వరాలు పొందారు, లోకకంటకమైనవి. కాబట్టి భగవంతుని ఆరాధించడం మాత్రమే సరిపోదు. అందుకని మనకు అందరికీ కూడా నిత్య జీవితంలో గురువు ఉన్నాడు. భగవంతుని ఏం అడగవచ్చు, ఎలా అడగవచ్చు, ఏది అడగకూడదు, అడిగినది ఇవ్వకపోతే ఎంత సంతోషించాలి, అడిగింది ఇస్తే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ చెప్పేవాడు గురువు. ఈ గురువే మనకి మిత్రుడు, సేవకుడు, సలహాదారు. మనకి ముందు వెనక ఉండే అన్నీ కూడా మార్గదర్శకుడైన వాడు ఒకడు దొరికితే మనం తప్పు చేస్తేనే అతడి భార్య బాధ్యత, మంచి పని చేస్తే నా మంచితనం. అలా అనుకుంటే గురువుకి అభ్యంతరం లేదు. కాబట్టి ఎవరికి ఎక్కువ బాధ్యత గురువుకి ఉంటుంది. గురువు అని చెప్పి ఎవరైనా ఇలాగ పాదపూజ చేసినా, మీకు ఒక్కరు ఎవరైనా ఇలాగ గంట సేపు పాదపూజ చేస్తే మీకు తెలుస్తుంది అది ఎలా ఉంటుందో. ఒక మాట ఎవరికైనా చేసి చూపిస్తే తెలుస్తుంది ఎంత కష్టమో, ఎంత క్లిష్టమో, దాంట్లో ఎంత బరువు ఉందో, ఎంత భయం వేస్తుందో మీకు తెలియదు. ఎందుకంటే ఆరాధన తీసుకునే అధికారం ఈశ్వరుడికి ఉంది, కనబట్టం లేదు, దొరికిన వాడికి చేస్తున్నారు, జరుగుతున్నది అంతే. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? అయ్యా స్వామి, ఇదంతా నువ్వే పెట్టావు నాకు, నీకే చందాలి ఇదంతాను. వాళ్ళకేం వాళ్ళు పెద్ద పెద్ద ఇవన్నీ కట్టి తీసుకొచ్చి మెడలో వేస్తారు, నీకు ఇవన్నీ చెందాలి, నేను పొరపాట్లు కూడా అవి తీసుకోకూడదు, మనసులో నాదని అనుకోకుండా నువ్వు నన్ను కాపాడు.
ఆ ప్రమాదం నుంచి నన్ను రక్షించని అతడు అనాలి. అందుకని అట్టి గురువుని ధ్యానించేవాడు గురువుగా ఆరాధిస్తే ఈ ఆరాధన అతడికే చెందుతుంది కాబట్టి అక్కడి నుంచే ఫలితాలు వస్తాయి. ఇతడు మీడియం అనండి, ఏమంటే బొమ్మనండి, విగ్రహం అనండి, రాయి అనండి, రప్పనండి, మీ ఇష్టం. అంతకన్నా దానికి స్టేటస్ ఏమి ఉండదు. అతడు త్రికరణ శుద్ధిగా ఈ భావంలో ఉంటే ఈ ఆరాధనకి ఫలం అక్కడి నుంచి మీకు వస్తుంది. ఈ బాధ్యత చాలా కష్టమైనటువంటిది. ఇక వర్తమాన స్థితి ఎంత గురువుల యొక్క అవస్థను గురించి ఉపోద్ఘాతం.